రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం ఈ నెల పదకొండున ప్రారంభం కానుంది. ఇల్లు లేకుండా ఖాళీ స్థలం మాత్రం ఉన్న వారికి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల సాయం అందించనుంది. ఇంటి స్థలం, ఇల్లు లేని వారికి ప్రభుత్వం ఆర్థిక సాయంతో పాటు స్థలాన్ని కూడా సమకూర్చనుంది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకునే వారు ఇటీవల నిర్వహించిన ప్రజాపాలనలో ఇళ్ల స్థలాల నిర్మాణాల కోసం దరఖాస్తులు చేసుకున్న వారిలో ఈ పథకం పట్ల ఆశలు చిగురిస్తున్నాయి. ఈ నెల పదకొండవ తేదీ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించాలని ముఖ్యమంత్రి Revanth Reddy నిర్ణయించారు. అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన విధి విధానాలు, నిబంధనలు తయారు చేయాలని అధికారులకు సీఎం సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా జిల్లాలో మొదటి దశ కింద పద్నాలుగు వేల మందికి లబ్ధి చేకూరనుంది. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున తాండూరు, కోడంగల్, వికారాబాద్, పరిగి నియోజకవర్గాల్లో అర్హులైన వారికి అధికారులు గుర్తిస్తారు. ఆ మేరకు వర్క్ ఆర్డర్ తర్వాత రూపొందించిన విధి విధానాల మేరకు దశల వారీగా నిధులను మంజూరు చేస్తారు. ఇళ్ల నిర్మాణానికి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో నిర్ణీత శాఖకు చెందిన ఇంజనీర్లు పర్యవేక్షిస్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జిల్లా వ్యాప్తంగా పూర్తయిన డబుల్ బెడ్రూమ్ పథకం విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. పూర్తయిన ఇళ్లను, స్థలాలను ఇల్లు లేని వారికి అప్పగించాలా, లేదంటే ఇందిరమ్మ ఇళ్ల కిందటే వీటిని అర్హులైన వారికి అప్పగించాలా అనే విషయంలో ప్రభుత్వం స్పష్టం చేయాల్సి ఉంది.